ఇస్లాం ప్రకారం వాస్తుశాస్త్రం, వాస్తుశస్త్ర లేదా ఇళ్ల దిశలు, గదుల స్థానాలు లేదా శుభ అశుభ స్థలాలు అనేవి నమ్మడం అనేది షిర్క్, అల్లాహ్కు భాగస్వామిని చేయడం వైపు దారితీసే ఒక తప్పు విశ్వాసంగా పరిగణించబడుతుంది. ఇస్లామిక్ దృష్టికోణం. 1. అల్లాహ్ మాత్రమే నియంత్రణాధికారి. ప్రతి శుభం, అశుభం, విజయము లేదా అపజయము ఇవన్నీ అల్లాహ్ చేతిలోనే ఉంటాయి. భూమి దిశలు లేదా నిర్మాణాల రూపాలు మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయని నమ్మడం అంటే అల్లాహ్ యొక్క శక్తిని తగ్గించడం అవుతుంది. ఖురాన్ చెప్పు, లాభం మరియు నష్టం ఎవరికీ అల్లాహ్ తప్ప చేయలేరు. సూరహ్ యూనుస్ 10, 107వ ఆయత్. 2. వాస్తు నమ్మకం షిర్క్ వైపు దారితీస్తుంది. ఎవరో వాస్తు ప్రకారం ఇల్లు కట్టితేనే శాంతి లేదా సంపద వస్తుంది అని నమ్మితే అతను అల్లాహ్ కాకుండా ఇతర వస్తువులకు శక్తిని ఇచ్చినట్లవుతుంది. ఇది తౌహీద్కు వ్యతిరేకం. 3. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, శుభం లేదా అశుభం అనే దానికి మూలం ఏదీ లేదు. ఇవన్నీ అల్లాహ్ నిర్ణయం ప్రకారమే జరుగుతాయి. హదీస్ బుఖారీ, ముస్లిం. ముగింపు. ముస్లిం ఒకరు వాస్తు నమ్మితే అది అల్లాహ్పై విశ్వాసం లోపం మరియు తౌహీద్కు విరుద్ధం. ఇస్లాం మనకు నేర్పింది, మనం అల్లాహ్పై మాత్రమే ఆధారపడాలి, ఏ దిశ, స్థలం లేదా వాస్తు నియమాలపై కాదు. అల్లాహ్ కావాలంటేనే శుభం జరుగుతుంది.